సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా ఈరోజున కదిరి మున్సిపాలిటీలోని ముప్పై మూడో వార్డులో మూర్తిపల్లి ఏదైతే మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి పెట్టని కోటగా వస్తున్నటువంటి ప్రాంతం ఇది. వీళ్ళ ఆదరాభిమానం ఆదరాభిమానాలు కానీ, వీళ్ళ ఆప్యాయత కానీ, పార్టీ పట్ల వీళ్ళకు ఉన్నటువంటి విధేయత కానీ ఎప్పటికప్పుడు వాళ్ళని మేము మరింత గౌరవంగా, మరింత బాధ్యతగా పనిచేసేటువంటి పరిస్థితులకు తీసుకుపోతూనే ఉంటాయి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టినాడు తెలుగులో. మొదటగా జగన్మోహన్ రెడ్డి తెలుగు నేర్చుకుంటే కొద్దిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలైనా సంతోషపడతారు. ఎక్కడైనా బయట ఊర్లో వింటే తెలుగు మాట్లాడడం రాదు ఆయనకి. తెలుగులో ఒక లైన్ చెప్పేస్తాడు. ఏం చెప్తాడంటే, మా చెల్లి అంటున్నాడు ఆమెను, జెడ్పీ చైర్మన్. ఆమెను జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాను నేను. ఎందుకంటే ఆయన చెల్లెళ్ళకందరికీ వాళ్ళ నాయనగారినైనా చంపేస్తాడు, వాళ్ళ ఆస్తులన్నా లాక్కునేస్తాడు. ఆయన వారసత్వం కానీ ఆయన అడుగుజాడల్లో నడిచే వాళ్ళ నాయకులు అసలు వాడకూడని భాషలో వాళ్ళ చెల్లెలు వరుస ఉండే వాళ్ళని మాట్లాడతారు. అందుకే ఆమెకు హెచ్చరిస్తాడా, జగన్మోహన్ రెడ్డి చెల్లి అన్నాడంటే, తల్లి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, నీ భర్తను కూడా జాగ్రత్తగా ఉండమను, నీ తల్లిదండ్రులను జాగ్రత్తగా ఉండమను. ఎందుకంటే నిన్నటి రోజునే మళ్ళీ ఒకసారి గతంలో కూడా మీ ద్వారా తెలియజెప్పినాను ప్రజలకి, మర్రెడ్డి సునీతారెడ్డి గారు ఎవరైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురున్నారు, గతంలో ఒక లెటర్ రాసింది శాసనసభ్యులకందరికీ కూడా, మా తండ్రి యొక్క హత్య ఉదంతం ఏదైతే ఉందో విచారణలో జాప్యం జరుగుతోంది, justice delayed is justice denied, ఆలస్యమైండేది తిరస్కరింపబడినట్లు ఆలోచన చేయాల్సి వస్తుంది, కాబట్టి మాకు న్యాయం జరగాలని చెప్పేసి సాక్షాత్తు ఈ రాష్ట్రానికి మంత్రిగా చేసినటువంటి ఒక నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు, గతంలో ఎంపీగా కూడా చేసినటువంటి ఒక ప్రముఖ నాయకుడు హత్య గావింపబడితే ఇంతవరకు దాని అతిగతి లేకుండా దిగ్గుదేల్చుకుంటున్నారు. రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి చెల్లిని కూడా చూడకుండా, చెల్లి తండ్రిని చూడకుండా, ఆమె ఆయన పిన తండ్రిని కూడా చూడకుండా, వావి వరుసలు కూడా లేకుండా రాజకీయ లబ్ధి కోసం మన కదిరిలో గొడ్డలు కొని ఆ గొడ్డలతో హత్య చేసినటువంటి పరిస్థితుల్ని మళ్ళీ అందరికి కూడా ఒకసారి వల్లవేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజున ఆడవాళ్ళను గౌరవించేటువంటి గురించి మాట్లాడుతాను అడిగిన, నిజంగా మీ చెల్లిని గతంలో చెప్పినారు మీ నాన్న ఉన్నప్పుడు, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని చెప్పేసి, ఎవరిని ఉపేక్షించదని చెప్పేసి. అసెంబ్లీ వేదికగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక హత్యాఉద్దంతం వస్తే, పరిటాల రవి గారి హత్యోద్దంతము, అందులో సిబిఐని వెంటనే ఆర్డర్ చేస్తున్నా అని చెప్పేసి సిబిఐ ద్వారా వాళ్ళ కొడుక్కి ఆయన బంగ్లాకు పిలిపించి ఎంక్వైరీ చేయించినటువంటి పరిస్థితి. నిజంగా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఈ రోజున సిబిఐకి సహకరించమని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా మద్యం వ్యాప కుంభకోణంలో కూడా మీరు నిర్దోషి అని చెప్పి తేల్చుకునేటువంటి ప్రయత్నం చేయమని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డిని అప్పు కోరుతా ఉన్నాం. ఎందుకంటే మీరు పదే పదే మేము తప్పు చేయలేదు కాబట్టి మేము దేనికి విచారణకు వెనుకాడమని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఈ రోజున ఏదైతే మీ చెల్లెలు అందరికి కూడా శాసనసభ్యులు నూట డెబ్బై ఐదు మంది, మీకు కూడా లెటర్ రాసి ఉంటుంది బహుశా, నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులకు కూడా సునీతారెడ్డి గారు లెటర్ రాయడం జరిగింది. దానికైనా స్పందించు జగన్మోహన్ రెడ్డి. ఆమె రెండోసారి రెండో దఫా ఈ సంవత్సర కాలంలో రెండో దఫా లెటర్ రాసింది కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభలో సభ్యులకి. మరి ఆమె అరణ్య రోదన్ని మీకు ఆలకించడం లేదా జగన్మోహన్ రెడ్డి? మీ సొంత చెల్లి బజారుకి ఎక్కి అడుగుతా ఉంది, నా ఆస్తిని కూడా కాజేసినాడు, నన్ను కూడా మోసం చేసినాడని. ఆమె అరుపులు వినపడడం లేదా జగన్మోహన్ రెడ్డి? కేవలం రాజకీయంగా నీకు ఉపయోగపడతారంటే మాత్రమే వరుసలు కలుస్తాయి నీకు చెల్లి. జెడ్పీ చైర్మన్ బీసీ అయితేనే బీసీ అంటావు, ఎస్సీ అంటానే ఎస్సీ అంటావు, ఎస్టీ అంటానే ఎస్సీ అంటావు. ఏ ఒక్క కులానికి చెందినటువంటి వ్యక్తికైనా కూడా మామూలుగా హాని జరగకూడదు సమాజంలో. ఆ బాధ్యత ప్రభుత్వాలు ప్రభుత్వాలు చూసుకుంటుంది. మీరు ఒక కుట్ర చేసి ఆ కుట్రలో భాగంగా కారద్దాలు పగలగొట్టినారు, ఆ మీద దాడి చేసినారని చెప్పేసి ఒక కుట్ర పూరితమైనటువంటి ఆలోచనతో రాజకీయ లబ్ధి పొందాలని చేసినటువంటి ఆలోచనే కానేది మీరు చెప్తున్నట్టు పోలీస్ వ్యవస్థ గురించి చెప్తా ఉన్నారు. పాపం ధనుంజయ రెడ్డి గారు, ఇంకొక ఆయన, వాళ్ళిద్దరు కూడా చాలా అమాయకులు, చాలా నిష్కలంకులు అని చెప్పేసి గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మీ ఆఫీస్ని అక్రమ వ్యాపారాలకు అడ్డాగా చేసి అక్రమ వ్యాపారాల నిర్వహణ చేసింది ఎవరు? ధనంజయ రెడ్డి కాదా జగన్మోహన్ రెడ్డి? ఎవరికి తెలియదు అనుకుంటున్నారు మీరు? వందకు వంద శాతము ఐఏఎస్లు జైలుకు పంపించేటువంటి ఒక పద్ధతిని, ఐఏఎస్ని కేసుల్లో ఇరికించేటువంటి ఒక సాంప్రదాయాన్ని తెరలేపింది మీ తండ్రి హయాంలో మీరు కాదా జగన్మోహన్ రెడ్డి? ఈ రెండు ఈ పాపం అంతా మీ తండ్రితో పా నీతో పాటు మీ తండ్రికి కూడా చెందుతుంది. ఈ రోజున మీ రొమ్మున పడినోళ్ళు అసలు కొత్త రకమైనటువంటి నేర ప్రవృత్తిని నే నేర్పించిండేదే వైఎస్ కుటుంబం. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నానంటే, క్రోనీ క్యాపిటలిజానికి నాంది పలికిండేది గాలి జనార్దన్ రెడ్డి హయాంలో జ వైఎంసీ పనుల గన్ల ద్వారా. అది కొత్త ఒరవడి. ఆ రోజుల్లో మీకు అధికారం వస్తే మీ తండ్రికి మొదటిసారి ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ఓఎంసీ వ్యవహారంలో డబ్బుల్ని దోచుకొని ఆ డబ్బులే మళ్ళీ రాజకీయాల్లో పెట్టుబడిగా పెట్టి పెద్ద స్థాయికి ఆర్థికంగా ఎదిగి తద్వారా మళ్ళీ రాజకీయంగా రెండోసారి ఎలక్షన్లు చేసుకొని మళ్ళీ దాని డబ్బుల్ని మళ్ళీ సంపాదించేసి కొల్లగొట్టేటువంటి కార్యక్రమాలు చేసిండే ఒక కొత్త పద్ధతిని, కొత్త ఒరవడిని ప్రజాస్వామ్యంలో, భారత రాజ ప్రజాస్వామ్యంలో చొరబెట్టిండేదే వైఎస్ కుటుంబం. ఈ రోజున జగన్